నమస్కారం నా.
నమస్కారం అబ్బా.
నా మీ పేరునా?
వీరేష్.
వీరేష్. యా ఊరు మీది?
జుమాల్దీన్.
జుమ్మాలదిన్ని. మండలం?
కోస్గి.
కోస్గి, కర్నూలు జిల్లా.
కర్నూలు జిల్లా.
ఏమి విత్తనం వేసినారా మీరు?
రోజా 155 వేసినాం.
133 వేసినారు. ఎప్పుడు వేసినారు?
8వ నెల లాస్ట్లో వేసిన.
ఆగస్ట్ లాస్ట్లో వేసుకున్నారు. విత్తనాలు ఎప్పుడు తెచ్చుకున్నారు?
ఆగస్ట్ లాస్ట్లో, ఆగస్ట్ ఫస్ట్లో.
ఆగస్ట్ ఫస్ట్లోనా? ఎట్లుందినా? మీరు వేసినారు కదా, మీ అభిప్రాయం?
వేసిన. మాకేమంటే ఇప్పుడు ఏమంటే బాగుండదు ఇది. లాలి కన్నా మేలు. దిగుబడి కూడా పర్లేదు, బాగానే వచ్చేది. ఈసారి ఏమంటే వానలు ఎక్కువ వల్ల కొద్దిగా మగ్గ ఎక్కువ రాలిపోయింది. ఏంటి, తెగులు కూడా తట్టుకుంటుంది, బూడిదకి కూడా తట్టుకుంటుంది.
వైరస్కి ఎట్లా?
వైరస్ కంటే గ్యారంటీ. వైరస్ అంటే మాత్రం నా దాంట్లో కనపడలే ఏడాడ.
ఆహా.
కలిపి తెగులు బాగా తట్టుకున్నది.
తెగుళ్ళు బాగా తట్టుకునిందే? కాయకులు కాయమచ్చ ఎట్లుంది?
కాయకులు లేదు, కాయ మచ్చ లేదు.
ఆహా.
30 బ్యాగులు 8 బ్యాగులు అయ్యాయి.
30 బ్యాగులు 8 బ్యాగులు.
8 బ్యాగులు తాలు మంచి 40 30 అయినవి.
అంటే ఇప్పుడు మీ ఊర్లోనే ఇదే రకం వెరైటీలు వేస్తారు కదా?
వేరేటి వేస్తారు కానీ ఎవరు వేరేటి నానే ఫస్ట్ వేసిన.
ఆహా.
జుమల్ దీనిలో అంటే నేనే ఫస్ట్ వేసిన.
మీకేమనిపించింది సీడ్ మీద?
మంచిగా అనిపించింది.
మంచిగా. దిగుబడి గిగుబడి ఎట్లా కనపడింది?
దిగుబడి కానీ పర్లేదు. మొన్న ఒక 10 క్వింటాలు, ఇప్పుడు 20 క్వింటాలు ఆరాం అవుతాయి.
ఎంత పొలం వేసి ఎంత వేసినారు?
1.80.
1.80. అంటే ఇప్పుడుండే వాతావరణ పరిస్థితులకి ఇది మేలా?
చాలా మేలు.
మీ పక్కన వాళ్ళు ఎంత పండించినారు ఇదే వెరైటీ?
పండించిన కొంతమంది 5 క్వింటాలు, 6 క్వింటాలు, 8 క్వింటాలు, 10 క్వింటాలు లాస్ట్ అయ్యారు వాళ్ళు.
అంటే ఈ సంవత్సరం నీ దిగుబడే మంచి దిగుబడే?
నా దిగుబడి పర్లేదు కానీ ఏమంటే రేట్ లేకపోయా.
రేట్ లేకపోయా.
రేట్ లేకపోయా.
కాయకుళ్ళు కాయమచ్చ ఎట్లుంది?
ఏమేమి లేదు, కాయ మచ్చ కాయ కుళ్ళు లేదు.
ఆహా.
కాయ అంటే నెంబర్ 1 వచ్చేది, దిగుబడి ఎట్లా వచ్చేది. మొత్తం బాగుంది, మచ్చలేదు, ఏం లేదు. రింగ్ కూడా ఒకటి సూపర్ రింగ్ వచ్చేది. కాయ కూడా లెంత్ లారీ కింద లెంత్ బాగుండేది.
దానికన్నా ఏం తేడా గమనించినాను?
గమనించేదంటే దానికి దీనికి కాపలా తేడా.
కాపులానా సైజులానా?
సైజులో ఇది కూడా బలమే.
ఇదే బలం.
సైజులో కూడా బలం వచ్చా, లెంత్లో కూడా బలం వచ్చా.
ఆహా.
రెండు రింగులోనంటే ఇంక సేమ్ సింగల్ బ్యాడ్ టైప్ వస్తుంది రింగ్ అంటే. ఎక్సలెంట్ రింగ్. రింగ్ అంటే సూపర్ రింగ్. ఇంకా సేమ్
రింగ్ మార్కెట్కి వేసిపోయినారు కదా, ఎట్లా పోయింది రేట్? మామూలు రేటే పోయింది అందరికన్నా ఇదే మేలు పోయింది?
కొద్దిగా ఒక 600-700 ఎక్కువ పోయినది అంతే.
మీ ఊర్లో వేసిపోయినారు కదా,
రేట్ లేని టైంలో కూడా బాగానే పోయింది ఇంకా.
రేట్ లేని టైంలో కూడా మంచి రేట్ పోయిందంట.
10,400 పోయినది ఇంకా.
10,400.
10,400, ఐదు అందరూ 5,000, 6,000, 8,000, 9,000 పోయినవాడు. నావంటే కొంచెం పర్లేదు, 10,400 పోయినాయి. అది బీటీ పెట్టాలే మరి. ఇంకేం వాడు వేయలేదు, ఒక రూపాయి కూడా వేయలేదు. రింగ్ అంటే బాగుండొచ్చు. దీన్ని సెంక్షన్ పడిపోయినది యారు ఎత్తుకుని వేసిన వచ్చింది గ్యారంటీ. ఎక్సలెంట్ రింగ్. రింగ్ అంటే మాట్లాడకూడదు ఇంకా.
ఎన్ని సంవత్సరాల నుంచి పండిస్తున్నావు అన్న?
ఓ నా ఇప్పుడు దాదాపు అంటే ఒక 8 సంవత్సరాలు రన్నింగ్ మిరప.
8 సంవత్సరాల నుంచి రన్నింగ్.
4431 నగలు పండేసేదాకా నీకు కొద్దిగా అవటం ఎక్కువ, అది అవటం తక్కువ.
మేలంటావా ఈ సీడు?
చాలా మేలు, ఇంక వేసుకోవచ్చు, ఎవరైనా వేసుకోవచ్చు.
జర్మినేషన్ ఎట్లా వచ్చిండే ఇది?
ఒక లైన్ అంటే పర్లేదు, బాగానే వచ్చింది.
అదే మొలకదల నువ్వు ఫస్ట్ నర్సరీ చల్లుకుని ఉంటావు.
బ్రహ్మాండంగా నర్సరీలో కన్నా నర్సరీలో ఎట్లా వచ్చిందో అట్లే వచ్చినది ఇంకా.
ఇట్లా వచ్చింది.
ఏమంటే ఆ వానలకి ఇంకా పోయింది మేలు. వానలు అంటే రవంత వానలు నా పోసిన అయినప్పటి నుంచి నా రేసారు వాన ఉండదు డైలీ.
ఆహా,
భారీ గమనించేది డిలాక్స్ చచ్చిపోయి సాయలేదు.
సరేలేదా
నా మలకలను గమనించి ఇంక చేను కూడా తట్టుకుంటుందని గ్యారంటీ.
కదా.
మలకలో కూడా మలక కూడా తట్టుకుంటుంది. డీలాక్స్ చనిపోయా. అవి 25 పేటలు పోసింటే ఇవి 25 పేటలు పోసింటే అది 10 పేటలు మిగిలే, ఇది మొత్తం మిగిలే, మొత్తం మిగిలే.
మొత్తం.
అని అప్పుడే గమనిస్తే ఇంక ఎట్లా గమనిస్తే అంటే ఇంక వానకు కూడా తట్టుకుంటుంది ఇది, చేనులో కూడా చనిపోదని నా గ్యారంటీ చిక్కు. ఇంకా
మందులు ఎట్లా కొట్టినావు? తక్కువ స్థాయిలో కొట్టినావు, ఎక్కువ స్థాయిలో కొట్టినావు?
ఎక్కువ స్థానంలోనే ఒక టైంలో ఇంకో మామూలు మామూలుగా కొట్టినా, కొద్ది కాపు టైంలో మాత్రం మంచి మందులు కొట్టిన.
మంచి మందులు కొట్టినావు.
ఏం మాటలు కూడా ఇంకా ఎక్స్ట్రా బోనస్లో డెలిగేట్లు అట్లా మొత్తం అవే కొట్టినా.
వేరే వాళ్ళు అడుగుతుంటారు ఏం సీడ్ వేసినావు ఏమని
అడుగుతున్నారు ఇంక వచ్చి చేనులో కూడా చూసిపోయారు కదా చాలా మంది. ఇంకా ఏడ తెచ్చింటు ఎక్కడ తెచ్చింటు అంటే కోసుకు తిక్సాము అంగిట్లో తెచ్చింటు అని చెప్తున్నాను.
కదా.
ఇంకా
అట్లా చూసుకోవచ్చు రైతు మిత్రులారా ఏ రకంగా ఉండేది అనేది, సైజు కానీ కలర్ కానీ
రైతు కలర్ ఇంకేం మాట్లాడు, సింగిల్ బ్యాగ్ కలర్ చూడు. ఇంకా సింగిల్ రింగ్ ఎట్లా వస్తుంది అట్లా వచ్చేది, సేమ్ సేమ్ రింగ్.
కదా.
నేరేడు రేటు చూసుకుంటే నేరేడు రేటు అంటే ఓ ఏమో బ్రహ్మాండం రేట్ వస్తుంది నేరేడు రేట్ అంటే.
కదా.
నేరేడు మామూలు అంటే కూడా 15-16 వేలు బాయా. మరి ఈజీగా అందరు సిచ్యువేషన్ అఫర్ పోయిన అంటే పొద్దు మనం 400 ఎక్కువ పోయారు అందరిలో కంట, 1000-1200 ఎక్కువ పోయా,
అందరిలో కన్నా ఈ వెరైటీలోన మనం వేసింది.
ఎక్కువ కొద్దిగా ఒక 1200 ఎక్కువ పోయా నా లెక్కలన్న. అందరు తక్కువ పోయినా మనతో ఎక్కువ పోయా మనవి.
ఆహా, తాలు ఏ స్థాయిలో వచ్చిందనా?
స్థాయి అంటే 8 బ్యాగులు వచ్చాయి 30 సెంచీలన్న.
ఆహా,
30 బ్యాగులు మంచివి అయితే, 31 మంచివి అయితే వర్షంలో బయట కింద ఫుల్.
అంటే అప్పుడు ఆ వర్షంలోన
మరి ఇప్పుడంటే ఇంక ఇప్పుడు పడవ ఇంకా అస్సలు ఇంకేం మాటలు కూడా ఒక 60 బ్యాగులు గ్యారంటీ అయితే 60 బ్యాగులు అయితే 4 5 పడతావా 6 పడతావు అంతే తాలు.
కదా.
ఏం లేదు ఇంక ఏ రైతుకని చెప్పొచ్చు. రింగ్ అంటే ఎక్సలెంట్, ఇంకా రింగ్ అంటే ఏం మాటలు కూడా. ఇంకా సైజు బ్రహ్మాండం సైజు, ఇంకా జంప్ అట్లా ఉన్నా నాలుకైనా జంపు, దానికంటే రింగు బరక ఏ రవంత్ రింగ్ ఇది.
సైజ్ ఎట్లుంది? జంపు కదా.
ఫోన్లో ఫోన్లో రింగ్ కదా, ఒట్టికాయ రింగ్ వచ్చేది, సేమ్ సేమ్ వచ్చేది రింగ్, సూపర్ వచ్చేది రింగ్.
ఈ కంపెనీ మీద మీ అభిప్రాయం ఏమన్నా?
నాకేం నచ్చింది ఇవి. దిప్పు కూడా దీన్ని మొత్తం తిప్పి మరి అయితే మరి ఏట ముందుకి మొత్తం వేస్తాను దీన్ని, మరి ఏకం ఈ పట్టి మొత్తం వేస్తాను ఇంకా మరి.
ఎక్కువ వేస్తారా? చూస్తున్నారు కదండి రైతు మిత్రులారా, రైతు ఎంత సంతోషం వ్యక్తపరుస్తున్నారు అనేది. నమస్కారం అన్న.